హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో క్యాబేజీ శనగపప్పు మరింత టేస్ట్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ క్యాబేజీ శనగపప్పు కూరకి పావు కేజీ క్యాబేజీ తీసుకున్నాను. చిన్న టీ తాగే గ్లాసు శనగపప్పు అయితే సరిపోతుంది పావు కేజీ క్యాబేజీకి. వెయిట్లో వచ్చి పావు కేజీ క్యాబేజీకి పావులో సగం శనగపప్పు తీసుకుంటే సరిపోతుంది. ఈ శనగపప్పుని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని గ్లాసు శనగపప్పుకి రెండు గ్లాసులు వాటర్ పోసుకుని రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాసున్నర వరకు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకుని క్యాబేజీ కొద్దిగా మెత్తబడే వరకు ఉడకబెట్టుకోవాలి. రెండు గంటల వరకు నానబెట్టుకున్న శనగపప్పుని కుక్కర్లో పెట్టుకుని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న శనగపప్పుని క్యాబేజీని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, రెండు స్పూన్లు శనగపప్పు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత సగానికి కట్ చేసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్నర సాల్ట్ వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు కూడా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకున్నాక ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు అనేది కొద్దిగా వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి కొద్దిగా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎరుపు రంగు వచ్చిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న క్యాబేజీని కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టుకొని ఒక రెండు నిమిషాలు క్యాబేజీ అనేది మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్నర కారం వేసుకున్నాను. కారం వేసినాక అంతా ఒకసారి కలుపుకొని మరొకసారి ప్లేట్ పెట్టుకుని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్యలో ఒకసారి ప్లేట్ తీసి అంతా ఒకసారి కలిపి ఉడకపెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకొని మరొకసారి రెండు నిమిషాలు ప్లేట్ పెట్టుకొని మగ్గనివ్వాలి. మధ్య మధ్యన ఒకసారి కలుపుతూ ఉండాలి, లేదంటే క్యాబేజీ అనేది అడుగంటుతుంది.
ప్లేట్ తీసి ఒకసారి అంతా కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఒక అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని ఈ క్యాబేజీ శనగపప్పుని కొద్దిగా మగ్గనివ్వాలి. ఒకసారి అంతా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, కమ్మని క్యాబేజీ శనగపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. కొద్దిమంది క్యాబేజీ అంటే ఇష్టపడరు, కానీ ఇలా మాత్రం శనగపప్పు వేసి మసాలా వేసి ఫ్రై చేస్తే మాత్రం క్యాబేజీ శనగపప్పు కూర ఇష్టపడిన వారు ఉండరండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.